बुद्धं शरणं गच्छामि।
రద్దు చేయాలి బుద్ధగయ టెంపుల్ యాక్ట్ 1949 ని.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి బుద్ధగయ యాక్ట్ 1949.
రద్దు చేయాలి. నమో బుద్ధాయ, జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. నా పేరు బేతాళ సుదర్శనం. ఆంధ్రప్రదేశ్ భారతీయ బౌద్ధ మహాసభ సమతా సైనిక దళకు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. తథాగత భగవాన్ బుద్ధ బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్కు ప్రణామం తెలియజేస్తూ ఈరోజు భారతీయ బౌద్ధ మహాసభ ఆదరణీయులు డాక్టర్ భీమరావు యశ్వంత్ అంబేద్కర్ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శన ఈరోజు కొనసాగుతుంది. ఆ ప్రదర్శనలో భాగంగా ఈరోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద బౌద్ధులు తమ నిరసనను తెలుపుతూ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటానికి ఈరోజు కలెక్టరేట్ దగ్గర మేము హాజరయ్యాం. ఈ సందర్భంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో 1949లో ఒక బుద్ధగయ టెంపుల్ యాక్ట్ను వారు ఆమోదించారు చట్టబద్ధంగా. ఆ యాక్ట్ బౌద్ధులకి వ్యతిరేకమైనది. ఆ యాక్ట్లో మెజారిటీ బ్రాహ్మణీయ శక్తులు ఉండేటట్టు, బౌద్ధులు కేవలం నలుగురే ఉండి మిగతా ఆరుగురు బ్రాహ్మణీయులు ఉండేటట్టు ఆ యాక్ట్ను రూపొందించడం వల్ల బుద్ధగయ టెంపుల్ ఈరోజు శివాలయం కింద మారిపోయింది. దాన్ని పరిరక్షించడానికి 2000 సంవత్సరాల క్రితం సామ్రాట్ అశోక్ చక్రవర్తి కట్టిన ఈ బుద్ధగయ పవిత్రమైన, బౌద్ధులకు పవిత్రమైన ఈ యొక్క ఆలయాన్ని బౌద్ధులకు వెంటనే అప్పచెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులకు పవిత్రమైన వాటికన్ లేక జెరూసలేము క్రైస్తవుల ఆధీనంలో ఉంది. హిందువులకు పవిత్రమైన వెంకటేశ్వర స్వామి దేవాలయము బ్రాహ్మణుల ఆధీనంలో ఉంది. మక్కా మసీదు ముస్లింస్ ఆధీనంలో ఉంది. అలాగే సిక్కులకు గోల్డెన్ టెంపుల్ వారి ఆధీనంలో ఉంటే కేవలం బౌద్ధుల బుద్ధగయను బ్రాహ్మణుల ఆధీనంలో ఈ మనువాద ప్రభుత్వాలు ఎందుకు ఉంచుతున్నాయో వెంటనే నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి గౌరవనీయులు వారు వెంటనే జోక్యం చేసుకొని ఈ టెంపుల్ యాక్ట్ను రాష్ట్రంలో రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, నమో బుద్ధాయ, జై భీమ్.
బుద్ధాయ, జై భీమ్. ప్రబుద్ధ భారత వర్ధిల్లుగాక.
ఇప్పుడు ఈ సమావేశం, ఈ మెమరాండం ఇవ్వటం అనేది BT Act 1949 repeal చేయమని, అంటే బీహార్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో 49లో చేసిన యాక్ట్ని దుర్మార్గంగా చేశారు. నలుగురు బౌద్ధుల్ని పెట్టి, ఐదుగురిని హిందూ పూజారులను పెట్టి, ఒక కలెక్టర్ని చైర్మన్గా పెట్టి, మెజారిటీ మెంబర్స్ వేరే వాళ్ళు ఉండేలా చేసి మా బౌద్ధ ఆధీనంలో లేకుండా చేశారు. కానీ ఇంతకుముందు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అన్ని మతాలు వాళ్ళ కీలకమైనవన్నీ వాళ్ళ చేతిలో ఉంటే ఒక్క బౌద్ధం మాత్రం హిందువుల చేతిలోకి వెళ్ళింది. దాన్ని మేము తిరిగి కోరుతున్నాము. దీన్ని గౌరవనీయులు బీహార్ ముఖ్యమంత్రి గారు నితీష్ కుమార్ గారు దయతో, దయ కూడా అక్కర్లేదు, దయ మీరు ఏదైతే ఇంతకు ముందు మీ గవర్నమెంట్ ఏదైతే చేసిందో అది స్టేట్ గవర్నమెంట్ యాక్టే, సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ కాదు. మళ్ళీ దాన్ని రిపీల్ చేసి గౌరవపూర్వకంగా మాది మాకు అప్పచెప్పమని వినయపూర్వకంగా వేడుకుంటున్నాం.
నమో బుద్ధాయ, జై భీమ్.
నమో బుద్ధాయ.
बुद्धं शरणं गच्छामि।